ఈడు ఈల బాగా వేస్తాడ్రా, వీడితో ఈల వేయిద్దాం. ఎరా ఒక్కసారి ఈలేరా చూద్దాం. <laughs> ఏయిరా.
మీరింత సీరియస్ గా తీసుకుంటారనుకోలేదు సార్.
సీరియస్ ఏముందిరా, వాడు సంధ్యని ఎత్తుకెళ్ళిపోతూ ఉంటే నీకు బాగా కామిగా అనిపించింది కదా, ఇది అంతే. ఒక్కసారి ఈల వేయరా, వెయ్యి.
ఇంత టెన్షన్లో ఏం రాదు సార్.
పర్వాలేదు వస్తుంది, ట్రై చేయి.
రావట్లేదు సార్.
వస్తుంది, వెయ్యి.
సార్ నన్ను ఇంత హింస పెట్టే బదులు ఒక అర్ధ రూపాయి పెడితే విజిల్ వస్తుంది, తెచ్చుకొని ఊదుకోవచ్చు కదా సార్. ఆ, అలా లుక్ స్టే చేయకండి సార్, ప్లీజ్ సార్.
రే, వీడితో సౌండ్ బాగా వచ్చేంత వరకు ఈల వేయిస్తూనే ఉండండి. రే, ఎయిర్పోర్ట్ల కంటే బాగా రావాలి.
ఒక అందమైన చెల్లెలుంటే ఇన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయా?
అరే మన బాబీ గారే, ఎవరో బాయ్ అనుకున్నాను.
అవును.
అలా అనుకున్నారా?
ఇదేంటన్నయ్య గారు ఇలా అయిపోయారు?
మీ పెద్ద పిల్లడు చేసిన పనికి లైఫ్ ఇంత నీచంగా టర్న్ అయిపోయింది. మీరేంటి ఇక్కడ ఎంట్రీ ఇచ్చారు? ఇంకెవరిని నాశనం చేద్దామని?
పొద్దున్నే పెళ్లి కదా, సంధ్యని పెళ్లి కూతుర్ని చేద్దామని వచ్చాం.
మీరేమైనా చేయగలరు. ఎక్కడైనా ఫ్యామిలీలో ఒక్కడి తేడాగా ఉంటాడు, మీ ఎంటైర్ ఫ్యామిలీ తేడా అండి.
ఆ, మీరేదో ఫ్రస్ట్రేషన్లో ఉన్నట్టున్నారు.
ఎవరు, నేనా?
ఆ,
ఫ్రస్ట్రేషన్లో ఉన్నానా?
పళ్ళు కొరక్కుండా సంధ్య ఎక్కడుందో చెప్పండి.
నేను చెప్పను. చిన్న ఏలేసిన పాపానికే పాపరైపోయాను. ఇంకా సంజయ్ గురించి చెప్తే ఏమైపోతానో ఏంటో.
మీరు చెప్పారని ఎవరికి చెప్పమండి,
నేను చెప్పను.
నిజంగానండి.
ఒట్టు
మీ మీదొట్టు.
నా మీద ఒట్టా? మీ ఫ్యామిలీ నెక్స్ట్ జనరేషన్ కూడా చాలా స్ట్రాంగ్ గా ఉందండి.
ఆ,